రాష్ట్రంలో రైతాంగ సమస్యల గురించి చర్చించుటకు శ్రీ తోట త్రిమూర్తులు, శ్రీ పి రామసుబ్బారెడ్డి మరియు శ్రీ why Sivarama Reddy గారు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది. ప్లీజ్ ప్లీజ్ మీ వాయిదా తీర్మానం తిరస్కరించడం అయినది. కూర్చోండి ప్లీజ్, కూర్చోండి. అశ్విని నాయుడు గారు, మినిస్టర్ గారు ఏదో చెప్తున్నారు, వినండి వినండి. కన్సర్న్ మినిస్టర్ గారు చెప్తున్నారు వినండి. కన్సర్న్ మినిస్టర్ గారు చెప్తున్నారు వినండి.
అధ్యక్ష అధ్యక్ష
మీరు అడిగి మీరు అడిగే దాని మీద కన్సర్న్ మినిస్టర్ గారు చెప్తున్నారు వినండి.
అధ్యక్ష ఒక వన్ మినిట్.
వినాలి, వినండి ప్లీజ్. అరే వినండి
అధ్యక్ష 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 ఇప్పుడు ఇప్పుడు అధ్యక్ష క్వశ్చన్ అవర్ అయ్యాక అధ్యక్ష క్వశ్చన్ అవర్ అయ్యాక బిఎస్సి మీటింగ్ ఉంది అధ్యక్ష. బిఎస్సి మీటింగ్లో మీరు సమయం కేటాయించండి. యూరియా మీద, వ్యవసాయ ఉత్పత్తుల మీద ఎన్ని గంటల సేపు మీరు సమయం ఇస్తే అన్ని గంటల సేపు మాట్లాడి స్పష్టంగా వ్యవసాయ శాఖ వ్యవసాయ శాఖలో జరుగుతున్నటువంటి ప్రతి విషయాన్ని ఇక్కడ సభ్యులకే కాదు రాష్ట్ర ప్రజలకి తెలియచేయవలసినటువంటి అవసరం ఉంది. మేము రెడీ రెడీ రెడీగా ఉన్నాము. మీరు సమయం కేటాయించండి, మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. యూరియా మీద, వ్యవసాయ ఉత్పత్తుల మీద స్పష్టంగా సమాధానం చెప్పడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందని మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష.
ప్లీజ్. రేపు బిఎస్సి మీటింగ్ లో దీని మీద చర్చించి నిర్ణయం తీసుకుందాం అంటున్నారు మంత్రి గారు. ప్లీజ్ సత్యకుమార్ యాదవ్ గారు
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. గౌరవ సభ్యులు అడిగిన ఏ ప్రశ్నకి సమాధానం.
Please please.
రాష్ట్రంలో పదకొండు వందల నలభై మూడు పిహెచ్సిలు ఉన్నాయి మరియు ఎనభై ఎనిమిది నూతన పిహెచ్సిలను మంజూరు చేయడమైంది. రెండో బి ప్రశ్నకి సమాధానం లేదండి. సి ప్రశ్నకి సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు. డి ప్రశ్నకి సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు. ధన్యవాదాలు.
Question number one three nine eight four, minister for M S M E. Greeshma గారు మాట్లాడతారా? అడుగుతారా? కూర్చోండి. ఆ క్వశ్చన్ సప్లిమెంటరీ ఉన్నది, సప్లిమెంటరీ.
అధ్యక్ష అధ్యక్ష మొదటి రోజు మొ- మొదటి రోజు కౌన్సిల్ మెంబర్స్ చైర్మన్ చైర్ దగ్గర ఉండడం సిగ్గు సిగ్గు అధ్యక్ష. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఆధునిక వైద్య సదుపాయాల కోసం ప్రాధాన్యత ఇచ్చి అనేక కొత్త పీసీ పిహెచ్సిలు తీసుకొని వచ్చారు. రాష్ట్రంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు పదమూడు వందల నలభై ఐదు ఉండగా అందులో ప్రస్తుతం పనిచేస్తున్నవి పదకొండు వందల నలభై ఐదు ఉన్నాయి అధ్యక్ష. అవి కూడా చంద్రబాబు నాయుడు గారి పాలనలో బలాపాతం చేశాయి.
ప్లీజ్ ప్లీజ్ దయచేసి కూర్చోండి.
అంతేకాక రాష్ట్రంలో అదనంగా నూట నలభై రెండు కొత్త పిహెచ్సిలు ప్రతిపాదించబడ్డాయి. వీటిలో ముప్పై ఎనిమిది ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు జగన్ హయాంలో నిర్మాణ దశలో ఆగిపోయాయి. దీంతో వేలాది గ్రామాల ప్రజలకు వైద్య సదుపాయాలు దూరమయ్యాయి అధ్యక్ష. ప్రస్తుతం యాభై మూడు పిహెచ్సిలు మాత్రమే సొంత భవనాలు, మరికొన్నిటికి గ్రామ సచివాలయాలు అద్దె భవనాల్లో ఉండడం జరుగుతుంది అధ్యక్ష. ఇది చాలా ఇది చాలా సిగ్గుచేటు అధ్యక్ష. నాబార్డ్ మరియు రాష్ట్ర ఆరోగ్య మౌలిక సదుపాయాల మిషన్ ద్వారా నిధులు కేటాయించిన పనులు ముందుకు పోకపోవడం జగన్ అసమర్థ పాలన బట్టబయలవుతుంది. ఇది సిగ్గు సిగ్గు అధ్యక్ష. జగన్ ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల ప్రజలు మా ప్రజల మౌలిక వైద్య సదుపాయాలు లేక ఇబ్బందులు పడ్డారు.
గ్రీష్మ గారు, మెంబర్ గారు, అమ్మా మీ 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 సప్లి మీ సప్లిమెంటరీ అంటే అడగండి
చిన్న చిన్న జబ్బులకే జిల్లా కేంద్రాలకు వెళ్ళాలి అధ్యక్ష. ఇది నిజంగా మనం దృష్టిలో పెట్టుకోవాలి.
ప్లీజ్.
పిహెచ్సిలో గత ప్రభుత్వంలో డాక్టర్లు కొరత, నర్సుల కొరత, ఔషధాలు లేక కొరత జరిగింది అధ్యక్ష.
రేపు పొద్దున బిఎస్సీలో మాట్లాడుతా ఉన్నారు మంత్రి గారు.
ఆసుపత్రులకు వెళ్ళి వెళ్ళడానికి కూడా చిన్న చిన్న గ్రామాల నుంచి ఇబ్బంది పడడం జరిగింది అధ్యక్ష. కరోనా సమయంలో కూడా పిహెచ్సిలు స్థాయిలో వైద్య సదుపాయాల కొరతలో ప్రజలకు తీవ్ర ఇబ్బంది కలిగింది అధ్యక్ష. అది సిగ్గు సిగ్గు చేటు అధ్యక్ష. ప్రతి గ్రామానికి నాణ్యమైన వైద్య సదుపాయాలు అందించడమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఆ ఏర్పడిన తర్వాత ఆగిపోయిన పిహెచ్సిల పనులు తక్షణమే పునః ప్రారంభించి గడువులోగా పూర్తి చేశారు అధ్యక్ష.
అమ్మా అమ్మా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం please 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 one minute వినాలి.
మీరు ఒక నిమిషం వినాలి, దయచేసి వినాలి, దయచేసి వినాలి ప్లీజ్. ఇప్పుడు రేపు బిఎస్సిలో దాని మీద చర్చించడానికి అవకాశం ఉందని చెప్తున్నారు. నిర్ణయం తీసుకుందాం రేపొద్దున, మంత్రి గారు చెప్తున్నారు కదా. ప్లీజ్ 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 దిగండి, పోడియం దిగండి దయచేసి. ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు చెప్పారు, కన్సర్న్ మంత్రి గారు చెప్పారు, రేపు బిఎస్సిలో మాట్లాడదాం. ప్లీజ్ ప్లీజ్ దిగండి,
అన్నదాతల అవమానపరిచిన మంత్రి వెంటనే, అన్నదాతలు అవమానపరిచిన మంత్రి వెంటనే, అన్నదాతలు అవమాన మంత్రి వెంటనే.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి,
యూరియా కొరత, రాష్ట్రంలో యూరియా కొరత, రాష్ట్రంలో యూరియా కొరత,
ప్లీజ్ కూర్చోండి.
కొరత, రాష్ట్రంలో
The house is adjourned for ten minutes.